గంగాధర్కి కుటుంబం సభ్యులందరూ కలిసి మంగళ స్నానాలు అయితే ఏర్పాటు చేస్తారు. మంగళ స్నానం చేపిస్తూ ఉంటే గంగాధర్ మాత్రం గంగ గురించి ఆలోచిస్తూ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. నేను గంగకు అన్యాయం చేస్తున్నానని చెప్పని అనుకుంటూ ఉంటాడు. గంగ ఇంకోవైపు నేను ఈరోజు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలని చెప్పని అయితే అనుకొని వాళ్ళ అమ్మతో ఈ విధంగా అంటూ ఉంటుంది. అమ్మ, నేను ఆఫీస్ పని మీద వేరే దగ్గరికి వెళ్తున్నానంటే నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలమ్మా అని చెప్పని అయితే అంజమ్మ అడుగుతుంది. అవునమ్మా, నేను ఖచ్చితంగా వెళ్ళాలి, అర్జెంటు పని ఉంది అని చెప్పని అయితే గంగ అంజమ్మతో అంటూ ఉంటుంది. గంగ ఒకవైపు లోపల బాధపడుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితిలో నేను అబద్ధం చెప్పి వెళ్తున్నానమ్మా అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది. పాండు ఏమో ఈ గంగాధర్ బయటికి రావట్లేదు, గంగ వెళ్ళిపోతుంది, ఏం చేయాలని చెప్పని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. గంగాధర్కి ఏమో వాళ్ళు మంగళ స్నానాలు చేసి నలుగులు అవి పెడుతూ ఉంటారు. ఒకవైపు కుటుంబ సభ్యులంతా ఆనందంతో ఉంటారు. పాండు అయితే గంగాధర్కి మెసేజ్ చేస్తాను, మెసేజ్ చూసైనా గంగాధర్ బయటికి వస్తాడేమోనని చెప్పి అయితే అనుకుంటూ ఉంటారు. గంగాధర్ మెసేజ్ చూసి గంగ వెళ్ళిపోతుందని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. గంగ ఏమో బయటికి వచ్చి సంతోషినితో తన భర్త ఉన్నది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా తన కారులో ఉంటే ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. గంగాధర్ వైపు గంగ, గంగ వైపు గంగాధర్ చూసుకుంటూ ఉండిపోతారు.